అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఈ వీడియోని స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. మనం ఒక వెంచర్ గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేస్తాను. ఇది వచ్చేసి ఇబ్రహీంపట్నం నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటరు, మన అమరావతి కోర్ క్యాపిటల్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో తుమ్మలపాలెం విలేజ్లో ఒక సిఆర్డీ లేఅవుట్ గురించి డీటెయిల్గా చెప్తానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అన్ని డీటెయిల్స్ మీకు తెలుస్తాయి. ఇది మన విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే చూశారు కదా. ఈ హైవే నుంచి మన వెంచర్లో చూపిస్తున్నా చూడండి. ఇది హైవే కదా. ఈ తుమ్మలపాలెం విలేజే. తుమ్మలపాలెం విలేజ్ నుంచి మనం వెంచర్లోకి వెళ్తున్నాం చూడండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. చూడండి, ఇది వెంచర్ చూసారు కదా. ఇది మన వెంచర్లోకి వెళ్ళేటటువంటి దారి. జస్ట్ వాకబుల్ హైవేకి. ఇది సిఆర్డీ లేఅవుట్, చాలా మంచిగా ఉంటుంది. హైవే బస్ స్టాప్ కూడా వాకబుల్ డిస్టెన్స్. డెవలప్మెంట్ కూడా చాలా సూపర్ ఉంటాయి, చూడొచ్చు మీరు. ఇది పాత లేఅవుటే, ఇది సిఆర్డీఏ లేఅవుటే. ఇందులో ప్లాట్లన్నీ అయిపోయినాయి అండి. దీనికి పక్క నుంచే మంది పక్కనే మన లేఅవుట్ ఉంటుంది. ఇది మాదే, బట్ ఈ లేఅవుట్లో ప్లాట్లు అయిపోయినాయి అండి. చూశారుగా ఇళ్ల మధ్యలో ఇల్లు. ఓకే, ఇది మన వెంచర్లోకి వెళ్ళేది. ఇప్పుడు మీకు కనిపిస్తుందే, ఇదే మన వెంచరు. వర్క్ చేస్తున్నారు కదా చూడండి. ఇదంతా సిఆర్డి లేఅవుటే. ఎంత మనం 1 మినిట్లో వచ్చేసాం వెంచర్లోకి. చూడండి, ఈ వర్క్ అయితే చేస్తున్నారు. ఈ ఫుట్పాత్ అనమాట. Underground drainage, 40 feet roads. Okay, ఇవన్నీ 40 ఫీట్ రోడ్డే చూడవచ్చు. బీటీ అయితే వేస్తారు. ఇప్పుడైతే మనకి కంకర పరిచారు, ఫుట్పాత్ వర్క్ నడుస్తుంది. తర్వాత ప్లాంటేషన్ ఉంది. ఓకే, రెడీ టు కన్స్ట్రక్షన్ అయిపోయింది ఇల్లు. ఇళ్ళ పక్కనే మన వెంచర్. వర్క్ అయితే చాలా ఫాస్ట్గా ఉంటుంది. మనం ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకున్నా మనం హౌస్ ప్లాన్ తెచ్చుకొని కట్టుకోవచ్చు. చూడండి, వర్క్ అయితే ఎట్లా నడుస్తుందో చూడండి. సూపర్ ఉంటుంది లేఅవుట్.
ఇప్పుడు ఈ లేఅవుట్ గురించి మనం పూర్తిగా చెప్తానండి. ఇది వచ్చేసి మొత్తం 8 ఎకరాల 50 సెంట్లు అండి. డెవలప్మెంట్ అయితే అన్నీ అయిపోవచ్చింది. మనకి ఎల్పి నెంబర్తోనే అమ్ముతున్నాం. మీకు రేపంటే రేపు రిజిస్ట్రేషను, బ్యాంక్ లోన్ కూడా మనకు వస్తుంది. ఓకే, ఇది ప్రైస్ వచ్చేసి మనకి 23,000 అండి బ్రోచర్ ప్రైస్. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇది మనకి విజయవాడకి జస్ట్ ఒక 15 నిమిషాలు విజయవాడ బస్ స్టాండ్కి వెళ్తాం. రైల్వే స్టేషన్ కూడా 15 నిమిషాలే. ఇటు కోర్ క్యాపిటల్, అమరావతి కోర్ క్యాపిటల్కి కృష్ణా రివర్కి అటువైపు రాయపూడి ఉంటుంది, ఇటువైపు తుమ్మలపాలెం ఉంటుంది. మనం ఇటు సైడ్ హైదరాబాద్ రోడ్ వెళ్తే 10 నిమిషాల్లో మనం ఇబ్రహీపట్నం వెళ్తాం. ఓకే, ఇదంతా ఇబ్రహీపట్నం ఏరియా అంతా మీకు తెలుసు, కోర్ క్యాపిటల్ సరౌండింగ్స్ పక్కనే ఉన్నట్టు. ఏంటంటే మనం ఆ పెర్రి నుంచి పడవలో అటువైపుకి వెళ్తే అది రాయపూడి విలేజ్. రాయపూడి అంటే కోర్ క్యాపిటల్. ఓకే, ఇంకా అట్లా కాకుండా మనం ఇక్కడ ముందుకెళ్తే తుమ్మలపాలెం నుంచి ముందుకు టువర్డ్స్ గొల్లపూడి వెళ్తే మనకు వెస్ట్ బైపాస్ వస్తుంది. వెస్ట్ బైపాస్ నుంచి మనం ఒకవేళ రాజధానిలోకి వెళ్ళాలంటే మనం వెంకటాయపాలెంలో దిగి అది దిగితే అదే మనకి కోర్ క్యాపిటల్. ఓకే, ఇది వెంచరు చాలా డెవలప్మెంట్ చాలా బాగుంది. మీరు హౌస్ ప్లాన్ తెచ్చుకొని ఇల్లు కట్టుకోవచ్చు. ప్రైస్ కూడా మీకు వీడియోలో నేను చెప్పాను, లొకేషన్ కూడా మీకు పెడతాను. మీకు పూర్తి వివరాలు ఇంకా కావాలి అంటే బ్రోచర్తో సహా మా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you very much.